హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. స్వచ్ఛమైన మీరెన్నడూ చూడని పల్లెటూరు వాతావరణాన్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నా. బహుశా మీరెప్పుడూ కూడా ఎంత స్వచ్ఛంగా అందాలను అందించేటువంటి పల్లెటూరు యొక్క వాతావరణాన్ని మీకు ఈ వీడియో రూపం ద్వారా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ముందుగా Brahmaiah Tamirchi YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మీకు పల్లెటూరు వాతావరణం చూడండి, ఎంత స్వచ్ఛంగా అంటే పచ్చని పల్లె వాతావరణం. ఈ పచ్చని ఆహ్లాదాన్ని కల్మషము లేకుండా ఈ గ్రామం నుంచి అయితే మాకు ఈ వాతావరణం అనుకూలంగా ఉందని తెలియజేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ మామిడి చెట్టు మంచి పూత మీద ఉంది. ఈ మామిడి చెట్టు మంచి పూత మీద ఉన్నప్పటికీ కూడా సర్వసాధారణంగా వాతావరణంలో పెనుమార్పులు, అనగా ఇప్పుడు ఆకు రాలే పరిస్థితి, చెట్ల నుంచి ఆకు రాలే పరిస్థితుల్లో కూడా ఈ స్వచ్ఛమైన గ్రామంలో ఎటువంటి కల్మషము లేకుండా స్వచ్ఛమైన పర్యాటక ఆహ్లాదాన్ని పంచే అందాలను అయితే ఈ గ్రామం మాకిస్తుంది. ఇవి నల్లగా నల్లగా ఉన్నాయి అంటే ఎర్రగా ఉన్న పందిళ్ళు చూసారా, అవి నాటు పొగాకు పందిళ్ళు. నాటు పొగాకు పందిళ్ళు వాటి యొక్క కోతకాలం అయిపోయిన తర్వాత ఆ రీతిగా ఉంటారు. ఇదంతా మీకు కనిపిస్తున్న ఈ పచ్చదనం మొత్తం కూడా మొక్కజొన్న, అంటే పాప్కార్న్ అంటారు. ఈ మొక్కజొన్న పంట పక్వానికి వచ్చిన సందర్భాలు ఇది మీకు కనిపిస్తుంది కదా. ఈ బిల్డింగ్ల పక్కన ఉన్నటువంటి ఈ పచ్చదనం, ఇది మేము సాగు చేస్తున్నటువంటి మొక్కజొన్న. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా ఏదో కొంతవరకు ఆ విధంగా అయితే చేయడం జరిగింది. ఎందుకంటే చాలా మందులు పెట్టుబడి పెట్టినప్పటికీ కొంత ఒక మాదిరిగా లైన్లోకి అయితే వచ్చిన సందర్భం. ఇదంతా కూడా ఆకు రాలే కాలం కదా. ఇది వేప చెట్టు నుండి చూడండి, ఇగుర్లు ఏ విధంగా అయితే వస్తున్నాయో. దీన్ని ఉగాది దగ్గరలో ఉంది కాబట్టి ఆకంతా రాలిపోయి కొత్త ఇగురులు, కొత్త చిగురులు తొడిగి కొత్త సంవత్సరానికి నాంది పలికే పరిస్థితులు అనమాట.
ఈ పల్లెటూరులో ఎటువంటి ఏ విధమైన విభేదాలు కానీ ఎటువంటి కలహాలు కానీ లేకుండా అందరూ కూడా ఆప్యాయతగా అనురాగాలతో ఒకరినొకరు సంప్రదించుకుంటూ ముందుకు కొనసాగుతున్న ఈ స్వచ్ఛమైన పల్లెకు మా Brahmaiah Tamirchi యూట్యూబ్ ద్వారా అభినందనలు తెలియజేస్తూ, ఈ పల్లెటూరులో కూడా చూడండి నిర్మాణాలు, ఇంటి నిర్మాణాలు చేపడుతున్న దృశ్యాలు. కాలం మారుతుంది, టెక్నాలజీ మారుతుంది, కానీ పల్లెటూరులో కూడా పరిస్థితులు తగ్గట్టుగా ఈ భవన నిర్మాణాలు అయితే జరుగుతూ ఉన్నాయి. చూస్తున్నారుగా కొత్త బిల్డింగ్స్, ఎవరికి వాళ్ళు వాళ్ళ స్తోమత మించి ఈ బిల్డింగ్ నిర్మాణాలు అయితే చేపట్టడం జరుగుతుంది. స్తోమత లేని వారు వారి యొక్క పురాతనమైన నివాసాల్లోనే వారి యొక్క జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఒక మారుమూల ప్రాంతంగా పిలువబడేటటువంటి చూస్తారుగా ఈ కొత్త బిల్డింగ్స్ వారి యొక్క స్థితిని బట్టి, వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి, అనగా ఆర్థిక పరిస్థితులను బట్టి వారి యొక్క భవన నిర్మాణాలను అయితే చేపట్టడం జరుగుతుంది. పల్లె వాతావరణం అంటే నచ్చని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అనునిత్యం అనేక రకాలైనటువంటి ఇబ్బందులతోనూ సమస్యలతోనూ సతమతమవుతున్న వారు ఒక్కసారిగా పల్లెటూరులోకి పర్యటిస్తే ఒక సమస్యలన్నీ తీరి ప్రశాంతతను మాత్రం ఉంటారని తెలియజేస్తున్నా. చూస్తున్నారు కదా, ఇది ఈ పల్లెటూరు వాతావరణం స్వచ్ఛమైన ప్రేమను, స్వచ్ఛమైన అనుభూతిని పంచే ఈ గ్రామం ఏదో మీకు తెలిస్తే కామెంట్ రూపంలో మాకు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ టేక్ కేర్, బాయ్. మీ Brahmaiah Tamirchi.